Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. కవిత గారు, కల్వకుంట్ల కవిత ఉన్నారు కదా, మంచి జోక్స్ బాగా చేసేవారు గతంలో. అసలు ఈవిడ గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఒక వీడియో వైరల్ అవుతుంది. అసలు ఏంటి ఆ వీడియో, ఏంటి వైరల్ అవుతుంది, వీడియో నెంబర్ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వివరాల్లోకి వెళ్ళి వివరంగా తెలుసుకుందాం. నేను సీఎం అయితే ‘లిక్కర్’ నిషేధిస్తా, కవిత పాత వీడియో వైరల్. ఈవిడ సీఎం అయితే ‘లిక్కర్’ నిషేధిస్తానని తెలిపింది ఒక వీడియోలో. గంధపు చెక్క తోటకి వీరప్పని పెట్టినట్టు ఈవిడ సీఎంగా పెడతా అవి నిషేధిస్తారంట. అసలు రెండింటికి మ్యాచ్ అవుతున్నా అలా ఉంది ఈవిడ చెప్పేది. చూడండి, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో తీవ్ర ఆరోపణలు ఎదుర్కొన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను ఈడీ అధికారులు అరెస్ట్ చేయడంతో తెలంగాణ రాజకీయ పరిణామాలు ఒక్కసారిగా మారిపోయాయి. అయితే అటు రాజకీయాల్లో కాకుండా ఇటు సోషల్ మీడియాలోనూ కవితను అరెస్టుపై చర్చ నడుస్తోంది. ఈవిడ అరెస్టుపై సోషల్ మీడియాలో అటు అన్ని చోట్ల భయంకరంగా చర్చ నడుస్తుందండి. కాగా ఎవరో కానీ ఓ నెటిజన్ పురాతన తవ్వకాల నుంచి కవిత పాత వీడియోను పోస్ట్ పట్టి సోషల్ మీడియాలో షేర్ చేయగా అది కాస్త వైరల్ అవుతుంది. ఒక వ్యక్తి ఈవిడ గతంలో ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది TV5కి, ఒక వీడియోని ఎత్తి అంటే I mean search చేసి సోషల్ మీడియాలో ట్రెండింగ్ లో పెట్టాడంట. అసలు ఏంటో వీడియో కూడా చూద్దాం. అద్భుత నిర్ణయం అదే, తవ్వకాల్లో బయటపడ్డ వీడియో వైరల్ అంట. రెండేళ్లుగా దేశాన్ని కుదిపేస్తున్న ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను ఈడీ అరెస్ట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఈ కేసులో కవితకు 7 రోజుల రిమాండ్ కూడా న్యాయస్థానం మంజూరు చేసింది. కాగా ఈ కుంభకోణంలో కవిత కీలక పాత్ర పోషించింది అని చెప్పడానికి సంబంధించిన బలమైన ఆధారాలు సేకరించిన తర్వాతే కవితను అరెస్ట్ చేసినట్లు కస్టడీలో ఈడీ అధికారులు పేర్కొన్నారు. మరోవైపు ఈడీ అరెస్టు అన్యాయమని దీనిపై న్యాయపరంగా పోరాడతామంటూ కవిత బీఆర్ఎస్ నేతలు చెప్తుండడం గమనార్హం. కల్వకుంట్ల కవిత చేసిందే లిక్కర్ స్కామ్, సారా దందా. కవితక్క నాయకత్వం వడిదొరగాలి, వైదల్లాలి అంటారు. మరి అదవల్లారా, స్కామ్ చేసింది రావిడ, తప్పు చేసింది. తప్పు చేయని వ్యక్తులు లాక్కెళ్లారంటే మీరు ధర్నా చేశారంటే అర్థం ఉంది. తప్పు చేసిన వాళ్ళు లాక్కెళ్ళిపోయి వాళ్ళకి మద్దతు ఇస్తున్నారంటే ఎంత అదవలా అర్థం చేసుకోరా మీరు? ప్రజలు మిమ్మల్ని నేలకేసి కొట్టినా కూడా సిగ్గు రావట్లేదు మీకు. బీఆర్ఎస్ వాళ్ళని అడుగుతున్నాను. ఇదంతా సీరియస్ గా నడుస్తుంటే నేటిజన్ మాత్రం కవితకు సంబంధించిన పాత వీడియోను తెగ వైరల్ అవుతుంది. తవ్వకాల్లో బయటపడ్డ అద్భుతం అంటూ ఆ వీడియో తెగ వైరల్ అవుతుందంట. గతంలో అంటే కొన్నేళ్ల క్రితం న్యూస్ ఛానల్లో కవిత ఇంటర్వ్యూ చేశారు. అయితే ఈ ఇంటర్వ్యూలో భాగంగా కవితమ్మకు యాంకరమో ప్రశ్న సంబంధించింది. మీరు నిజంగానే ముఖ్యమంత్రి అయితే ఒకవేళ అయితే అవరు, ఒకవేళ అయితే ఆహా అయ్యారే అనుకోండి, మీరు ఖచ్చితంగా తీసుకుపోయే అద్భుతమైన నిర్ణయం ఏంటి అని యాంకరమ్మ ప్రశ్న, అద్భుతమైన ప్రశ్న అడగ్గా ఆ ప్రశ్నకు అడుగుతున్నంతసేపు కవిత నవ్వులు చిందిస్తుంది. నువ్వు సీఎం అవ్వో, ఒకవేళ సీఎం అయ్యో అనుకో, సీఎం అయ్యో ఏం చేస్తామంట? కవిత నవ్వుకుంటూ సమాధానం ఇచ్చిందంట. చూడండి, మొత్తానికి ప్రశ్న పూర్తయిన తర్వాత ఎక్కువ సమయం ఆలోచించకుండానే కవిత కూడా సమాధానం చెప్పేశారు. I think I probably avoid alcohol అండి, I think so అని చెప్పేసిందంట. అబ్బా అవునా, నీ అయ్యన్ ముందు, నీ అయ్యన్ తాకుండా ఆపు ముందు, జనాన్ని తర్వాత ఉద్ధరిద్దాం అని కానీ అంటూ సింపుల్ గా చెప్పేసిన తాను ముఖ్యమంత్రి అయితే తెలంగాణలో మద్యాన్ని నిషేధిస్తా అని పెద్ద నిర్ణయమే చెప్పేశారు. అయితే కవిత చెప్పిన సమాధానానికి అక్కడున్న ప్రేక్షకులు చప్పలతో అభినందించారు కూడా. అంతే, అక్కడితో కవిత సమాధానం అయిపోలేదు, ముందుకు చెప్పి దానికి కొనసాగింది. అందరూ అంటారు చాలా నష్టం వస్తుంది, అది కానీ ఇది కానీ నేను కానీ చేయగలిగితే మాత్రం I certainly do that అనే సమాధానానికి కన్క్లూజన్ ఇచ్చేసారంట కవిత. చూడండి ఈ వీడియో అంట చూడండి.
వీడియో చూద్దాం చూడండి. తవ్వకాల్లో బయటపడ్డ అద్భుతం అంటాడు చూడండి. ఇదే వీడియో.
ఎప్పుడైనా ఎప్పుడు అందుకని అంటున్నాను, ఒకవేళ ముఖ్యమంత్రి అవుతే
<laughs> దాని నవ్వు. వీళ్ళు ముఖం అవుతారు, వీళ్ళు కార్యకర్తకు కూడా పనిచేయరు వీళ్ళు. చూడండి ఇదే.
మీరు నిజంగా ముఖ్యమంత్రి అయితే ఎప్పుడైనా ఎప్పుడు అందుకని అంటున్నాను, ఒకవేళ ముఖ్యమంత్రి అవుతే మీరు ఖచ్చితంగా తీసుకోబోయే ఒక అద్భుతమైన నిర్ణయం ఏంటి?
<laughs>
What is that you going to do?
I think I probably avoid alcohol.
ముందు నీ అయ్యని తాకుండా ముందు మీ అయ్యకున్న అలవాటు నువ్వు తగ్గించు, తర్వాత జనాన్ని ఉద్ధరిద్దు. కానీ నువ్వు అవాయిడ్ చేస్తావు అక్క. ఢిల్లీ 30,000 కోట్లు లిక్కర్ స్కామ్ చేసావు, సిగ్గులేకుండా నవ్వుతూ చెప్తున్నావు.
Okay,
I think so.
I think so అంట.
అది అందరూ అంటారు చాలా నష్టం వస్తుంది అది ఇది అని, కానీ మొత్తం నేను చేయగలిగితే మాత్రం I certainly do.
నిజంగా అయ్యకున్న పోలికలన్నీ వచ్చాయి తెలుసండి.
KCR మీరు నిజంగా ముఖ్యమంత్రి అయితే.
అయ్యకున్న అష్ట దరిద్ర లక్షణాలన్నీ ఉన్నాయి ఆవిడకి. ఇదే వీడియో మొత్తానికి నెట్టింట వైరల్ అవుతుంది. అయితే అప్పుడు మద్యాన్ని నిషేధిస్తానని చెప్పుకొచ్చిన కవిత ఇప్పుడు మద్యం కుంభకోణంలో కీలక పాత్ర పోషిస్తుంటే ఆ వీడియోని సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు నెటిజన్లు. ఆమె చెప్పింది నిజమే కదా, మనం వేసుకుంటే వీడియోని మరింత వైరల్ చేస్తున్నారు. ఆమె చెప్పింది నిజమే కదా, రాష్ట్రంలో బంద్ చేస్తామంది, మిగతా రాష్ట్రాల్లో అమ్ముకుందాం అంది, అందుకే ఢిల్లీలో అమ్ముకుంటుంది, ఇందులో తప్పేముందంటూ తనదైన శైలిలో వైరల్ చేసేసారంట మొత్తానికి. ఇక ఆహా, ఒక ఆడది ఏం చేయకూడదు అది చేసింది కవిత. దండమే తెలియదు నీకు. మరో వీడియోతో కలుద్దాం, అంతవరకు చూస్తున్నాండి Aakasham news. This is Dilip signing off.